హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఇవాళ్ళ వీడియోలో ప్రతి మహిళకు కూడా పనుల్లో ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైనటువంటి సరికొత్త కిచెన్ టిప్స్ అనేవి ఈ రోజు వీడియోలో మేము ముందుకు తీసుకువచ్చానండి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి వీడియోలోనే టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూజ్ఫుల్గా ఉంటాయి వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి వీడియో యూజ్ఫుల్గా ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి కొత్తగా ఎవరైనా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ కనుక ఆన్ చేసినట్లయితే నేను చేసేటటువంటి కొత్త కొత్త వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి ఇంకా వీడియోలోని టిప్స్ ఇంకా ట్రిక్స్ ఏంటో చూద్దామండి ముందుగా ఫస్ట్ టిప్ అండి మనము మార్కెట్ నుంచి ఒక్కొక్కసారి పచ్చిమిర్చి అనేవి కొద్దిగా ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదా అర కేజీ ఎలాగ తెచ్చుకున్నప్పుడు మనము ఫ్రిడ్జ్లో కవర్లో పెట్టి స్టోర్ చేసుకున్నప్పుడు మనకి పచ్చిమిరపకాయలు అనేవి తడితడిగా అయిపోయి మనకి కుళ్ళిపోతూ ఉంటాయి కదా అలా కాకుండా పచ్చిమిర్చిని ఈ రకంగా స్టోర్ చేసుకుని చూడండి పచ్చిమిర్చి అనేది నెల రోజుల వరకు కూడా పాడవకుండా ఉంటాయండి పచ్చిమిర్చిని అన్నింటినీ కూడా ఇలా ఉప్పు నీళ్ళలో వేసి శుభ్రంగా కడిగిన తర్వాత ఒక పొడి క్లాత్ మీద ఇలా ఆరపెట్టుకోవాలి తర్వాత మనకి ఇలాగా తొడిమిలన్నీ కూడా తీసేసుకోవాలి ఇలా తొడిమిలన్నీ తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇలా మనకి ఆయిల్ ప్యాకెట్స్ కవర్స్ వస్తాయి కదండి మనకి వంటలు వాడే ఆయిల్ కొనుక్కుంటూ ఉంటాం కదా ఇలా ప్యాకెట్ల రూపంలో వచ్చినప్పుడు ఆ ప్యాకెట్ కట్ చేసి ఇలా ఈ ప్యాకెట్లో మనం ఒలుచుకున్నాం కదండి తొడిమలు ఆ తొడుమలు వలుచుకున్నటువంటి పచ్చిమిర్చి అన్నీ కూడా ఇలాంటి కవర్లలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి మనకి అందులో ఉండే ఆయిల్ వల్ల పచ్చిమిర్చి అనేవి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి ఇలా రెండు మూడు కవర్లు కనుక ఉన్నట్లయితే మనకి ఈ పచ్చిమిర్చి అన్నీ కూడా మూడు కవర్లలో కూడా ఇలా సర్దుకున్న తర్వాత ఇలా మనము కవర్కి ఒక రబ్బర్ బ్యాండ్ వేసి తర్వాత మనం కనుక ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకున్నట్లయితే ఒక కవర్ వాడుకున్న తర్వాత ఇంకొక కవర్ తీసుకుని వాడుకోవచ్చండి ఇలా ఒకదాని తర్వాత ఒకటి వాడుకోవటం వల్ల మనకి పచ్చిమిర్చి అనేవి పాడవకుండా కూడా ఉంటాయి ఇందులో మనకి ఇలా ఆయిల్ ఉంటుంది కదా ఆయిల్ అనేది పచ్చిమిర్చికి పట్టుకుంటుంది కాబట్టి పచ్చిమిర్చి అనేది మనకి పాడైపోకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండటానికి వీలుగా ఉంటుందండి పచ్చిమిర్చిని తొడిమెల తీసిన తర్వాత మాత్రమే కడుక్కోవాలండి తర్వాత మనం ముందుగా కడిగామనుకోండి పచ్చిమిర్చి లోపలికి వాటర్ అనేది వెళ్ళిపోయి మనకి పచ్చిమిర్చి చాలా త్వరగా కుళ్ళిపోవటానికి అవకాశం ఉంటుందండి ఇదిగోండి అన్నిటికీ రబ్బర్ బ్యాండ్లు వేసుకున్నాం కదా ఇప్పుడు కవర్లో పెట్టి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి ఈసారి పచ్చిమిర్చి కనుక ఎక్కువ మొత్తంలో తెచ్చుకున్నట్లయితే ఇట్లా ట్రై చేసి చూడండి ఈ టిప్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది ఇంకా తర్వాత టిప్ అండి మనము తమలపాకులు అనేవి ఐదు రూపాయలు కానీ లేదంటే పది రూపాయలకి కానీ ఇలా తెచ్చి పెట్టుకుంటూ ఉంటాం కదా ఇలా తెచ్చిపెట్టుకున్నప్పుడు తమలపాకులు అనేవి మనం అలాగే కవర్లో పెట్టి స్టోర్ చేసినప్పుడు మనకి తమలపాకులు చాలా త్వరగా కుళ్ళిపోతాయండి అలా కాకుండా తమలపాకులు ఎలాగనక మనము స్టోర్ చేసుకున్నాం అనుకోండి ఫ్రిడ్జ్లో ఎక్కువ రోజులు ఉంటాయండి ఇలా తమలపాకులు శుభ్రంగా కడిగిన తర్వాత వాటికి ఉండేటటువంటి తడంతా కూడా ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఇలా తుడుచుకోవాలండి ఇలా తుడిచేసిన తర్వాత మొత్తం అన్నీ కూడా ఇప్పుడు మనము పేపర్ న్యాప్కిన్ ఉంటుంది కదండి ఈ పేపర్ న్యాప్కిన్లో తమలపాకులన్నీ కూడా ఇలా పెట్టుకోవాలండి ఇలా పెట్టుకున్న తర్వాత దీన్ని ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా రౌండ్గా చుట్టేసుకోవాలి ఇప్పుడు తడంతా కూడా మనకి ఈ పేపర్ నాప్కిన్ అనేది పీల్చుకుంటుందండి తర్వాత అవదంతా ఊడిపోకుండా ఉండడానికి ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ని వేసుకోవాలి తర్వాత ఒక ప్లాస్టిక్ కవర్లో ఇలా స్టోర్ చేసుకుని మనం ఇలా మడుచుకుని పెట్టుకున్నాం అనుకోండి మనకి ఎక్కువ రోజులు తమలపాకులు అనేవి ఫ్రెష్గా ఉంటాయండి ఈ తమలపాకులు అనేవి పల్లెటూళ్ళలో వాళ్ళకి ఎక్కువగా దొరుకుతాయి కానీ పట్టణంలో ఉండే వాళ్ళకి దొరకవు కాబట్టి ఇలా స్టోర్ చేసుకుని చూడండి ఇంకా తర్వాత టిప్ అండి మనము బాత్రూంలో వాడేటటువంటి బకెట్లు కానీ మగ్గులు కానీ లేదంటే స్టూల్స్ కానీ ఇట్లా మనకి ఎక్కువగా గార పట్టిపోతూ ఉంటాయి కదా మనము బోర్ వాటర్ వాడినప్పుడు కూడా మనకి ఇలాగా బకెట్లు అనేవి పాడైపోతూ ఉంటాయి అంతేకాకుండా స్నానం చేసినప్పుడు వచ్చే సోప్ మరకలు కూడా వాటి మీద పడి బకెట్స్ అనేవి ఇలాగా తెల్లగా మారిపోతాయి కదా అలా తెల్లగా మారిపోయినటువంటి బకెట్స్ని మనము గట్టిగా రుద్దకుండా ఈజీగా మనం సింపుల్గా బకెట్ని మళ్ళీ కొత్త దానిలో మెరిపించే టిప్ ఒకటి చెప్తానండి ఇలా మనం వాడినటువంటి ఏదైనా ఫుడ్కి సంబంధించినటువంటి ఇలా మనకి బాక్సులు వస్తాయి కదా ఆ బాక్సులను ఒకదాన్ని తీసుకొని దాంట్లో మనకి ఇక్కడ హార్పిక్ ఉంటుంది కదా హార్పిక్ని ఇలా కొద్దిగా వేసుకోవాలి హార్పిక్ ప్లేస్లో ఏదైనా సరే మనం బాత్రూమ్ క్లీనర్ని వేసుకోవచ్చండి తర్వాత అందులోనే మనకి ఇక్కడ కుకింగ్ సోడా ఉంటుంది కదా ఆ కుకింగ్ సోడా కూడా ఒక నాలుగైదు స్పూన్లు వేసుకోవాలండి తర్వాత ఇందులోనే మనకి విమ్ లిక్విడ్ జెల్ ఉంటుంది కదా అది కూడా ఒక రెండు మూడు స్పూన్లు వేసుకుని ఇదంతా కలిసేలాగా ఇప్పుడు ఒక పాత ప్లాస్టిక్ స్పూన్ తీసుకుని ఇలా కలుపుకోవాలండి ఇలా కలుపుతున్నప్పుడు మనకి ఇలాగా లాగా వస్తుందండి చూడండి ఇక్కడ నొరగలాగా వచ్చింది కదా ఇప్పుడు మనము ఇది కొద్ది కొద్దిగా తీసుకొని గ్రీన్ స్క్రబ్బర్ ఉంటుంది కదా ఆ గ్రీన్ స్క్రబ్బర్ తీసుకోవాలండి తర్వాత మనకి ఈ హార్పిక్ ఇలాంటివన్నీ కూడా చేతులకి హాని చేస్తాయి కాబట్టి చేతులు అనేవి పుల్లి పడిపోతాయి కాబట్టి మనము ఇలా చేతులకి గ్లౌజులు వేసుకోవాలి గ్లౌజులు అందుబాటులో లేకపోయినట్లయితే మనకి కొంచెం గట్టిగా ఉండే క్యారీ బ్యాగ్స్ అయినా సరే చేతులకు వేసేసి అవి కదలకుండా మనము ఒక రబ్బర్ బ్యాండ్ని వేసుకోవాలి తర్వాత ఈ మిశ్రమాన్ని ఇలాగా కొద్ది కొద్దిగా తీసుకుని మనం ఇలా బకెట్కి అప్లై చేయాలండి ఇలా మొత్తం బకెట్ అంతా కూడా అప్లై చేయాలి లోపల భాగము ఇంకా బకెట్కు ఉండేటటువంటి కార్డ్ ఉంటుంది కదా అది కూడా మనం మొత్తం అంతా కవర్ అయ్యేలాగా ఈ లిక్విడ్ని ఇలా అప్లై చేసేయాలండి మనం గట్టిగా రుద్దాల్సిన అవసరం కూడా ఏమీ లేదండి ఇక్కడ అప్లై చేసిన తర్వాత ఒక పదిహేను నిమిషాల పాటు ఆ బకెట్ని అలాగే వదిలేసేయాలండి అలాగే వదిలేసినట్లయితే మనకి ఆ బకెట్ మీద ఉండేటటువంటి గారంతా కూడా మనకి కెమికల్ అనేది పీల్చుకుంటుందండి ఇలా బకెట్కి అంతటికి మనం అప్లై చేసిన తర్వాత ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత ఇలా మిగిలినటువంటి లిక్విడ్ తోటి మనము ఈ బకెట్ని ఇలాగా స్క్రబ్బర్తోనే ఇలా పైప్ అయినా క్లీన్ చేసుకోవాలండి గట్టిగా రుద్దాల్సిన అవసరం కూడా ఏమీ లేదు మనము హార్పిక్ వాడాం కదా హార్పిక్ అనేది మనకి బకెట్ని చాలా బాగా నీట్గా క్లీన్ చేస్తుందండి అంతేకాకుండా బాత్రూంలో ఉండే స్టూలు ఇంకా మగ్గులు ఇంకా అలాంటివన్నీ కూడా ఇదే లిక్విడ్తో మనము క్లీన్ చేసుకోవచ్చు అండి బాత్రూమ్కి డోర్స్ ఉంటాయి కదా ఆ డోర్స్ను కూడా ఇదే లిక్విడ్తో మనము క్లీన్ చేసుకోవచ్చు డోర్స్ మీద కూడా ఎక్కువగా మనకి ఇలా వాటర్ మార్క్స్ అనేవి పడిపోయి డోర్స్ కూడా తెల్లగా అయిపోతాయి కదా అలాంటివన్నీ కూడా మనము ఇలా తయారు చేసుకున్నాం కదండి ఈ లిక్విడ్ తోటి మనం క్లీన్ చేసుకుంటే ఎక్కువగా కష్టపడకుండా మనం సింపుల్గా మనము ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు చూడండి ఇక్కడ నేను పైపైన అయినా రుద్ది చూపిస్తున్నాను చూడండి వీడియోలో మీరే క్లియర్గా చూస్తున్నారు కదా ఎంత గార పట్టిన బకెట్ అయినా సరే మనకి ఇలా నీట్గా క్లీన్ అయిపోతుందండి ఇక్కడ బకెట్ కడుగు భాగంలో కూడా ఇదే లిక్విడ్ని అప్లై చేసి క్లీన్ చేస్తున్నానండి ఇలా సింపుల్గా ఈజీగా ఎక్కువగా కష్టపడకుండా గట్టిగా రుద్దకుండా మనము ఈజీగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు ముఖ్యంగా బకెట్లు అనేవి ఒక పది పదిహేను రోజులకు ఒకసారి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి మనకి ఎక్కువ గార పట్టకుండా కూడా ఉంటాయండి ముఖ్యంగా వర్కింగ్ మనస్ ఇంకా హాస్టల్లో ఉండే వాళ్ళకి ఎక్కువగా బకెట్లు అవి కడగడానికి టైం ఉండదు కాబట్టి ఇలా సింపుల్గా ట్రై చేశారనుకోండి బకెట్ అనేది లేదంటే మగ్గులు కానీ స్టూల్స్ కానీ చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి ఇలా వారంలో ఒకసారి కనుక ఇలా క్లీన్ చేశారనుకోండి బకెట్లు అనేవి చాలా నీట్గా క్లీన్గా ఉంటాయి అంతేకాకుండా మిగిలినటువంటి లిక్విడ్తో బాత్రూమ్ కూడా టైల్స్ ఉంటాయి కదండీ ఆ టైల్స్ కూడా క్లీన్ చేసుకోవచ్చు టైల్స్ కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి బోర్ వాటర్లో ఎక్కువగా శుద్ధ అనేది ఉండటం వల్ల మనకి ఎక్కువగా బకెట్లు కానీ లేదంటే మగ్గులు కానీ ఇలా పాడవుతాయండి ఇలా సింపుల్గా క్లీన్ చేసుకున్నట్లయితే బకెట్లు అనేవి నీట్గా క్లీన్ అయిపోతాయి ఇక్కడ బకెట్ అంతా రుద్దిన తర్వాత ఇక్కడ నార్మల్ వాటర్తో క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి బకెట్ అనేది ఎంత నీట్గా క్లీన్ అయిందో ఇలా సింపుల్గా క్లీన్ చేసుకుంటే బకెట్లన్నీ కూడా నీట్గా క్లీన్ అవుతాయి చూడండి ఇక్కడ మీరే చూస్తున్నారు కదా బకెట్ ఆరిన తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిందో ఈ టిప్ కనుక ఇలా ట్రై చేశారనుకోండి మీరు ఎక్కువగా కష్టపడకుండా ఇంట్లో బకెట్లన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు ట్రై చేసి చూడండి టిప్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి ఇంకా తర్వాత టిప్ అండి తమలపాకులు అనేవి మన ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయనేది మన అందరికీ తెలిసిందే కదా ఈ తమలపాకులను ఉపయోగించి మన ఇంట్లో బల్లులు బొద్దింకలు రాకుండా కూడా చేసుకోవచ్చండి అది ఎలాగో చూద్దామండి ఇలా ఒక రెండు తమలపాకులు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా మనకు అల్లం దంచేది ఉంటుంది కదా అల్లం దంచే దాంట్లో వేసుకుని ఇలా పచ్చగా ఇలా దంచుకోవాలి మరీ మెత్తగా దంచుకోవాల్సిన అవసరం ఏమీ లేదండి తర్వాత ఇప్పుడు మనకి స్టవ్ మీద స్టవ్ వెలిగించి ఇలాగా స్టవ్ మీద గిన్నె పెట్టుకుని దాంట్లో వాటర్ పోసుకుని ఇలా కొద్దిగా మరిగించుకోవాలి ఇదిగోండి ఇక్కడ నేను మరుగుతున్నటువంటి వాటర్లో ఇలా మనం దంచుకున్నాం కదా ఈ తమలపాకుల మిశ్రమాన్ని ఇలా వేసుకున్నానండి తర్వాత ఇది కొద్దిగా వాటర్ అంతా కూడా మనకి ఇలా మరగనివ్వాలండి ఇలా మరిగినట్లయితే మనకి వాటర్ అనేది కొంచెం కలర్ చేంజ్ అవుతుంది తర్వాత స్టవ్ ఆపేసి ఆ గిన్నెను మనం కిందకు దించుకోవాలి తర్వాత అందులో ఏదైనా వాడినటువంటి ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్ ఏదైనా తీసుకుని ఇలా దాన్ని కొద్దిగా మనం దంచి వేసుకోవాలి ట్యాబ్లెట్ అలాగే వేస్తే మనకి కొంచెం సేపు కరగడానికి టైం పడుతుంది కదా అలాంటప్పుడు ఇలా దంచుకుని వేసుకున్నట్లయితే మనకి వాటర్లో తొందరగా కరుగుతుంది ఇలా వేసుకున్నాం కదా ఇప్పుడు ఇదంతా కూడా కొద్దిగా చల్లారనివ్వాలండి ఈ వాటర్ అంతా కూడా ఇలా చల్లారిన తర్వాత ఇలా మనము ఇలా వడకట్టుకోవాలి వేరే గిన్నెలోకి ఇలా వడకట్టుకుంటున్నానండి ఇలా వడకట్టుకున్నటువంటి వాటర్ అంతా కూడా ఇప్పుడు మనము ఇలా స్ప్రే బాటిల్లో పోసుకోవాలి ఇలా స్ప్రే బాటిల్ కనుక లేకపోయినట్లయితే మనం మామూలు బాటిల్లో కూడా పోసుకోవచ్చు అండి ఆ బాటిల్కి కొద్దిగా మూతకి ఇలా చిన్న చిన్న హోల్స్ పెట్టేసుకొని దాంట్లో కూడా పోసుకొని వాడుకోవచ్చు ఇదిగోండి ఇక్కడ నేను స్ప్రే బాటిల్ పోసుకున్నాను కదా తర్వాత ఇప్పుడు ఇది మనము రాత్రిపూట మనకి వంటగదిలో పనంత అయిన తర్వాత ఇలా స్టవ్ కట్టి తుడుచుకుంటాం కదా స్టవ్ మీద తర్వాత స్టవ్ గట్టి మీద ఇలా మొత్తం అంతా కూడా ఈ వాటర్ స్ప్రే చేయాలండి ఇలా చేసినట్లయితే మనకి బొద్దింకలు అనేవి రాకుండా ఉంటాయి బల్లులు కూడా రాకుండా ఉంటాయి ముఖ్యంగా నల్లేగలు ఉంటాయి కదండీ ఆ నల్లేగలు కూడా మనకి దరిదాపుల్లో కూడా రాకుండా ఉంటాయి అంతేకాకుండా మనము ఇలా కిటికీల మీద ఇంకా మనం తలుపుల మీద కూడా ఇలా స్ప్రే చేసుకున్నట్లయితే మనకి ఏగలు అనేవి లోనకు రాకుండా ఉంటాయి అంతేకాకుండా మనకి ఇలాగ డైనింగ్ టేబుల్ ఇంకా మనకి ఇంట్లో కూడా ఇలా అక్కడక్కడ స్ప్రే చేసుకున్నాం అనుకోండి మనకి ఎక్కువగా మనకి దోమలు బొద్దింకలు పురుగులు అలాంటివి కూడా దరి చేరకుండా ఉంటాయండి ఇక్కడ వాష్ బేషన్లో కూడా ఇలా జల్లుకున్నట్లయితే మనకి ఆ రంధ్రాల్లో నుంచి కూడా మనకి ఎక్కువగా బొద్దింకలు అనేవి వస్తాయి కదా అలా రాకుండా కూడా ఉంటాయి అంతేకాకుండా ఇలా మొక్కల మీద కూడా స్ప్రే చేసుకుంటే మనకి బొద్దింకులు తర్వాత దోమలు ఈగలు బల్లులు అలాంటివన్నీ కూడా రాకుండా ఉంటాయి టిప్ అనేది ట్రై చేసి చూడండి చాలా బాగా యూజ్ అవుతుందండి తమలపాకులు ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయనేది చూద్దామండి ఇలా రెండు తమలపాకులు తీసుకుని ఇలా ఒక బౌల్లోకి ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి ఇలా మనం తమలపాకులు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ వాటర్లో వేసుకోవాలి తర్వాత ఇదంతా కూడా కొద్దిగా మరగనివ్వాలండి ఇలా తమలపాకులు మరుగుతున్నప్పుడు మనకి వాటర్ అనేది కొద్దిగా కలర్ చేంజ్ అవుతుందండి తర్వాత ఇప్పుడు ఆ వాటర్ని మనము స్టవ్ నుంచి దించేసి తర్వాత ఈ వాటర్ ఇలా వడకట్టుకోవాలండి ఇప్పుడు వాటర్ని మనము కొద్దిగా చల్లారిన తర్వాత పరగడుపునే తీసుకున్నట్లయితే మనకి జీర్ణక్రియ అనేది సక్రమంగా ఉంటుందండి అంతేకాకుండా ఎవరైతే అజీర్తితో బాధపడుతున్నారో వాళ్ళకు కూడా జీర్ణశక్తి అనేది పెరుగుతుందండి ఈ వాటర్ అనేది క్రమంగా తీసుకున్నట్లయితే మలబద్ధకం అనేది కూడా పోతుందండి అంతేకాకుండా గొంతు సమస్యలు ఉన్నవారికి కూడా గొంతులో కఫం ఇంకా దగ్గు అలాంటి ఏదైనా ఉంటే కనుక అది కూడా క్లియర్ అయిపోతుందండి ఈ టిప్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి ట్రై చేసి చూడండి ఇంకా తర్వాత టిప్ అండి ఒక చిన్న వాటర్ బాటిల్ ఉంటే చాలండి ఎన్ని గిన్నెలైనా సరే మనం ఈజీగా క్షణాల్లో కడిగేయచ్చండి చాలా సింపుల్గా కడిగేసుకోవచ్చు ఇక్కడ ఒక చిన్న వాటర్ బాటిల్ తీసుకున్నానండి దాన్ని ఇలా పైభాగాన ఇలా విడియోలో చూపిస్తున్నట్లుగా చాకును వేడి చేసి ఇలా కట్ చేసుకున్నానండి ఇలా పైభాగం వరకే తీసుకుంటే సరిపోతుంది బాటిల్ క్యాప్కి ఇలాగా పైన రెండు హోల్స్ పెట్టుకోవాలండి సూదిని వేడి చేసి మనం హోల్స్ పెట్టుకుంటూ సరిపోతుంది తర్వాత ఇలా మనకి గిన్నెలు కడిగే స్క్రబ్బర్ ఉంటుంది కదా ఆ స్క్రబ్బర్ని మనం ఇలాగా ఆ కట్ చేసిన లోపల భాగంలోకి ఇలా పెట్టుకోవాలి తర్వాత సూదికి ఇలా దారం ఎక్కించుకోవాలండి కొంచెం పెద్దగా దారం ఎక్కించుకోవాలి కొద్దిగా గట్టి దారం ఎక్కించుకోవాలి తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా సూదిని ఇలా స్క్రబ్బర్లో నుంచి ఆ హోల్స్లో నుంచి పైకి తీయాలండి తర్వాత రెండో హోల్ లో నుంచి ఇలాగా కిందికి దింపినట్లయితే మనకి ఇలా ఒక ముడిలాగా వేసుకోవడానికి వీలుగా రెడీ అవుతుందండి చూడండి ఇక్కడ నేను నాటు అనేది వేశాను చూడండి ఇలా మనం వేసుకున్నాం అనుకోండి మన పని అంత అయిన తర్వాత మనము ఎక్కడన్నా ఒక మేకకు తగిలించుకోవడానికి కూడా వీలుగా ఉండేలాగా ఇలా దారాన్ని ముడివేసుకోవాలండి ఇప్పుడు ఇలా ముడివేసుకున్న తర్వాత మనకి ఇప్పుడు గిన్నెలు తోముకోవడానికి ఈజీగా ఉండే స్క్రబ్బర్ అనేది రెడీ అయిపోతుందండి చూడండి ఇక్కడ ఇలా మనము స్క్రబ్బర్ని రెడీ చేసుకున్నాం కదా ఇప్పుడు దీంతో మనము గిన్నెలు అనేవి ఈజీగా తోముకోవచ్చండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మనము కొద్దిగా ఈ స్క్రబ్బర్ మీద కొద్దిగా ఇలా విమ్ లిక్విడ్ని వేసుకొని తర్వాత ఇలా గిన్నెలు అనేవి క్లీన్ చేసుకోవచ్చు చూడండి ఇక్కడ మనము చేత్తో స్క్రబ్బర్ని పట్టుకోకుండా ఇలాగా బాటిల్ని కనుక పట్టుకుని ఇలా మనము గిన్నెలు తోమేమనుకోండి మనకి ఆ స్క్రబ్బర్ అనేది చేతికి గుచ్చుకోకుండా కూడా ఉంటుంది గిన్నెలు అనేవి కూడా చాలా నీట్గా క్లీన్ అవుతాయండి ముఖ్యంగా పాల గిన్నెలు ఉంటాయి కదా అంటే పాలు కాచినప్పుడు మనకి ఎంతో కొంత గిన్నెలకు అండు అడుగున అంటుకుంటుంది కదా అది కూడా పూర్తిగా క్లీన్ అవుతుందండి ఇలా సోప్తో కూడా మనము కొద్దిగా సోప్ అంటించుకుని కూడా మనము గిన్నెలు అనేవి క్లీన్ చేసుకోవచ్చు అండి అంతేకాకుండా కొద్దిగా మాడిపోయినటువంటి గిన్నెలు కానీ లేదంటే కొద్దిగా అడుగంటిన గిన్నెలు కానీ ఏవైనా సరే ఇలా నీట్గా క్లీన్ అవుతాయండి స్క్రబ్బర్ అనేది మనకి ముఖ్యంగా చేతులు గుచ్చుకోకుండా ఇలా నీట్గా క్లీన్ అయిపోతాయి ఎన్ని గిన్నెలైనా సరే మనం ఈజీగా ఇలా క్లీన్ చేసుకోవచ్చు అండి టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది ఒక చిన్న బాటిల్తోనే మనము ఎన్ని గిన్నెలైనా సరే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు చూడండి ఇక్కడ గిన్నెలు అనేవి ఎంత నీట్గా క్లీన్ అయినాయో తర్వాత మనము గిన్నెలన్నీ కడిగిన తర్వాత ఈ స్క్రబ్బర్ని ఇలా ఒక మేకంగా తగిలించుకున్నట్లయితే మనకి దాంట్లో ఉండే వాటర్ అంతా కూడా కింద కారిపోతుందండి తర్వాత స్క్రబ్బర్ అనేది పూర్తిగా డ్రైగా మారుతుంది చూడండి ఇక్కడ నేను ఇలా ఒక మేకకు తగిలి చూపిస్తున్నాను చూడండి తర్వాత మనము కావాల్సినప్పుడు మళ్ళీ తీసుకుని వాడుకోవడానికి వీలుగా కూడా ఉంటుందండి టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది ట్రై చేసి చూడండి ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనం ఏదైనా డీప్ ఫ్రై ఐటమ్స్ చేసినప్పుడు మనకి ఆయిల్ అనేది మనకి ఇలా నల్లగా మారుతుంది కదా ఆయిల్ అడుగున ఇలాగ నల్లగా మనకి గసి లాంటిది పేరుకుంటుంది కదా దాన్ని మనము ఇలా సింపుల్గా వడపోసుకోవచ్చండి మళ్ళీ ఆయిల్ అనేది మనం రీయూజ్ చేసుకోవడానికి వీలుగా ఉండేలాగా మనకు ఒక సింపుల్ టిప్ చెప్తానండి ఇలా మనకి వడకట్టేది ఉంటుంది కదా టీ స్ట్రైనరు దాంట్లో కొద్దిగా ఇలా దూదిని పెట్టుకోవాలండి తర్వాత ఆయిల్ని ఇలా కొద్ది కొద్దిగా పోస్తూ వడకట్టుకున్నాం అనుకోండి మనకి ఆయిల్లో ఉండేటటువంటి ఇలా నల్లటిదంతా కూడా మనకి ఆ దూది మీదకి ఇలా వచ్చేస్తుందండి చూడండి ఇక్కడ కొద్ది కొద్దిగా ఆయిల్ పోస్తూ వడపోస్తున్నాను చూడండి తర్వాత మనకి ఇట్లా ఆయిల్లో ఉండేటటువంటి గసంతా కూడా అలా దూది మీదకి వచ్చేస్తుందండి ఇలా మనకి ఆయిల్ అంతా కూడా నీట్గా సెపరేట్ అయిపోతుంది చూడండి ఇక్కడ గిన్నెలో ఉన్నటువంటి ఆయిల్ అంతా కూడా ఎంత నీట్గా ఉందో ఇప్పుడు మళ్ళీ దీన్ని మనము వంటలకు వాడుకోవచ్చు అండి ఒకసారి మనం ఇలా వేడి చేసినటువంటి ఆయిల్ అనేది మళ్ళీ ఒకసారి మాత్రమే వాడుకోవాలండి పదే పదే అదే ఆయిల్ని వాడుకోకూడదని చెప్తున్నారు కదా ఇలా మనము సింపుల్గా ఇలా టీస్ట్రైనర్తో మనం ఆయిల్ని వడకట్టుకోవచ్చు అండి ఇప్పుడు ఆయిల్ అనేది ఎంత నీట్గా ఉందో చూడండి ఇంతేనండి వాటి వీడియోలోని టిప్స్ ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయి అనుకుంటున్నానండి మరిన్ని కొత్త కొత్త ఐడియాలతో మళ్ళీ వీడియోలో కలుద్దామండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో థ్యాంక్ యూ